నిన్న భువనగిరి పార్టీ ఆఫీస్లో కాంగ్రెస్ పార్టీ గుండాలు వచ్చి దౌర్జన్యంగా ఫర్నిచర్ ధ్వంసం చేసి, అలాగే మా కార్యకర్తలను కొట్టి బీభత్సం సృష్టించినారు. వారిని అదుపు చేయటం మాని పోలీసు వాళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళు ధ్వంసం చేస్తుంటే చోద్యం చూసినట్టు చూసి వాళ్ళు చేసిన నష్టమంతా జరిగిన తర్వాత వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకుపోతుంటే కూడా వాళ్ళు వీడియోలు తీసి ఆ వీడియోలు దీంట్లో సోషల్ మీడియాలల్లో ప్రపగండ చేసిండ్రు. ఆ వీడియోలల్లో వాళ్ళు ఏం మాట్లాడినరో మీకు అందరికీ తెలుసు, మీరు కూడా చూసిండ్రు, ఆ వీడియోలు మీకు కూడా వచ్చినాయి. అయితే పోలీసు వాళ్ళు దగ్గరుండి చేయించిండ్రా ఇప్పుడు మా ధ్వంసం అనే విధంగా వీడియోలు తీస్తుంటే కూడా వాళ్ళు నవ్వుతూ కూర్చున్నారు. మరి ఈ పైశాచిక ఆనందం ఈ ముఖ్యమంత్రి గారికి ఎంతవరకు కరెక్టు? దాన్ని సమర్థిస్తున్న పోలీసు వారు కూడా సమాధానం చెప్పాలి. ఈరోజు మేము శాంతియుతంగా ధర్నా నిర్వహిస్తామని చెప్పని ధర్నాకు పిలిపిస్తే మమ్మల్ని ఎక్కడక్కడ హౌస్ అరెస్టులు, పోలీస్ స్టేషన్ల అరెస్టులు, భువనగిరి చుట్టూ బార్కేడ్లు నిర్మించి ఆపటం ఎంతవరకు కరెక్టు? ఈ ప్రజాస్వామ్యంలో మా వాయిస్ ప్రజలకు చెప్పుకునే హక్కు కూడా కాలరాస్తూ ఉన్నారు. ఈ
యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి పార్టీ ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమాలు తెలపాలని చెప్పేసి మా పార్టీ ఆదేశాల మేరకు మేమందరం సమాయత్తమై ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పెను మార్పు ప్రజలలో జీవనశైలిగా మార్పుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ పోలీసు పటిష్టత ఏ రకంగా ఉండాలనేటువంటి కేసీఆర్ గారి ఆలోచనతోని పోలీసు వాహనాలతో పాటు వారి రాష్ట్ర ప్రతి ఒక్క పౌరుని భద్రత కోసం పోలీసు వ్యవస్థను ప్రతిష్టం చేసినటువంటి వ్యవస్థ నుంచి ఈరోజు ఈ అధికారం కేవలం కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలకు వాళ్ళకు రక్షణగా కవచంగా ఈ పోలీసు వ్యవస్థను వాడుకుంటుందనేటువంటి విషయం స్పష్టంగా కనబడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేసీఆర్ గారు ఎంత తప్పించేవాడు, ఈరోజు జరిగేటువంటి నిరసన కార్యక్రమాలకు ఎక్కడికక్కడ నాయకత్వాన్ని హౌస్ అరెస్టుల పేరుతో, ప్రివెంటివ్ అరెస్టుల పేరుతో కార్యకర్తలను నిర్బంధ దౌర్జన్యమైనటువంటి అక్రమ అరెస్టులు తీసుకొచ్చినా ఎక్కడ కూడా సహించేది లేదు. రేపటి భవిష్యత్ కాలంలో వారికి తగిన గుణపాఠం చెప్పేటువంటి సమయం కూడా ఆసన్నమైతా ఉంది. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి అరాచకాలకు మీకు తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీరు చేయాలనుకునేటువంటి ఏ కార్యక్రమాలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ ప్రజలే గుణపాఠం చెప్తారు. ఈరోజు మాకు ఇచ్చినటువంటి ఈ పిలుపును కూడా ప్రతి కార్యకర్తను, మా ఎమ్మెల్యే గారులను, మా మాజీ ఎమ్మెల్యేలను, మా రాష్ట్ర నాయకత్వాన్ని, మండల నాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని ఎక్కడికక్కడ నిర్బంధం చేసినా ప్రతి కార్యకర్త ఒక సైనికుని మాదిరిగా గతంలో తెలంగాణ పోరాటం కోసం పరాయి పాలనలో పోలీస్ స్టేషన్లు కూడా లెక్క చేయనటువంటి, కేసులు లెక్క చేయనటువంటి సైనికం నా మా దగ్గర ఉంది. మా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాలను ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో ఉంచినా అక్కడే నిరసన కార్యక్రమాలు తెలపాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.